Radhe Krishna, welcome to Latha family channel. ఈ వీడియోలో వృందావనంలో ప్రత్యేకంగా ఏమేం టెంపుల్స్ చూడాలి, మేము ఏమేం టెంపుల్స్ చూసామో వీడియోలో చూపిస్తూ వివరిస్తాను. వృందావనంలో చాలా టెంపుల్స్ ఉంటాయి మనం చూడడానికి. ప్రత్యేకంగా చూడవలసినవి వృందావన్, బృందావన్ అని అంటారు. ఇది ఉత్తరప్రదేశ్ భారతదేశంలో మధురా డిస్టిక్లో ఒక పట్టణం. ఇది కృష్ణ భగవానుడు తన చిన్ననాటి రోజులను గడిపిన ప్రదేశం ఒకటి. ఈ పట్టణం కృష్ణ భగవానుని జన్మస్థలమైన మధురకి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఆగ్రా ఢిల్లీ రహదారికి దగ్గరలో ఉంది. ఈ పట్టణం రాధాకృష్ణుల వందలాది ఆలయాలకు నిలయంగా ఉంది. ఇది
బృందావనం అంటే బృంద అనగా తులసి, వన్ అంటే వనము లేక అడవి అని వచ్చింది. నిధివన్, సేవాకుంజ్ అనేటివి ఇప్పటికీ అక్కడ మనం చూస్తాము. ఈ వీడియోలో మేము నిధివన్కి వెళ్ళాము, చూపిస్తాను. బృందావన్కు హిందూ చరిత్రకు సంబంధించిన పురాతన చరిత్ర ఉంది. ఇది ఒక ముఖ్యమైన హిందూ పుణ్యక్షేత్రం. ఇది మనం చూస్తున్నది బాంకీ బిహారీ టెంపుల్. ఇక్కడ నిలిచి ఉన్న పురాతన ఆలయాలలో గోవిందదేవ్ ఆలయం ఒకటి ఉంది. పదిహేను వందల తొంభైలో నిర్మించబడింది. ఈ పట్టణం అదే శతాబ్దంలో ప్రారంభంలో కనుగొన్నారు. పదహారవ శతాబ్దంలో భగవాన్ చైతన్య మహాప్రభు కనుగొనేంత వరకు ఇది కాలగర్భంలో కలిసిపోయినట్టు నమ్మబడుతుంది. శ్రీకృష్ణ ప్రభువునకు అతి అతిశయించిన చిలిపి చేష్టలకు సంబంధించిన కనుమరుగైన పవిత్ర ప్రదేశాలను గుర్తించిన శ్రీ భగవాన్ చైతన్య మహాప్రభు పంతొమ్మిది పదిహేను వందల పదిహేనులో బృందావన్ను సందర్శించాడు. మహాప్రభు బృందావన్ను అడవుల్లో తిరుగుతూ పవిత్రమైన ప్రేమలో ఆధ్యాత్మికంగా మైమర్చిపోయాడు. అతని దైవికమైన ఆధ్యాత్మిక శక్తి వలన అతను బృందావనంలో చుట్టుపక్కల కృష్ణ భగవానుడు సంచరించిన ముఖ్య ప్రదేశాలను గుర్తించగలిగాడు. మనం ఇప్పుడు చూస్తున్నది రాధా వల్లభ్ టెంపుల్, దర్శనం చేసుకోండి. ఈ కృష్ణునితో సంబంధం ఉన్న గోవర్ధన్, గోకుల్ లాంటి ప్రదేశాలు ఉంది. రాధాకృష్ణులకు చెందిన మిలియన్ల మంది భక్తులు, భక్తదాసులు ప్రతి సంవత్సరం ఈ ప్రదేశాల యాత్రలకు వస్తుంటారు. భూమిపై కృష్ణుని జీవిత గాథలకు సంబంధించిన అనేక ఉత్సవాలలో పాల్గొంటారు. బృందావనంలో కృష్ణుడు గోకులం నందలి ఆవుల మంద గ్రామంలో సంరక్షక తల్లిదండ్రుల నంద మహారాజ్ మరియు యశోదల వద్దల పెరిగాడు. కృష్ణుడు, అతని సోదరుడు బలరాముడు, అతని గోపబాల స్నేహితులు వెన్న దొంగతనాలు, బాల్యపు చిలిపి పనులు చేశారో, రాక్షసులతో పోరాడో ఆ బృందావన్ అడవి నందలి కృష్ణుని బాల్యపు కాలక్షేపణాలు గురించి భగవత్ పురాణం వివరిస్తుంది.
మనం ఇప్పుడు రాధా వల్లభ్ టెంపుల్లో ఉన్నాము. రాధా వల్లభ స్వామిని దర్శనం చేసుకోండి. ఇక్కడ ఆలయాలు Banke Bihari temple, Radha Vallabh temple, Radha Raman temple అన్నీ ఒకే శైలిలో ఉంటాయి. మూర్తి విష్ణు భగవానుడు వేరువేరుగా ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నది యమునా నది. యమునా నది తీరంన మేము చు వెళ్ళి ఆ నీళ్ళను తలపై చల్లుకొని వచ్చాము. ఇది మదన్ మోహన్ టెంపుల్, రాధా మదన్ మోహన్ టెంపుల్ అంటారు. ఇది చిన్న కొండపైన ఉంటుంది. పైకి వెళ్ళనీకి మెట్ల మార్గం ఉంటుంది. మదన్ మోహన్ టెంపుల్ కాళీఘాట్ సమీపంలో ఉంటుంది. ఇది బృందావనంలో అతి పురాతనమైన దేవాలయం. పుణ్యాత్ములు చైతన్య మహాప్రభుతో ఈ ఆలయం దగ్గర సంబంధాన్ని కలిగి ఉంది. మదన్ గో గోపాల్ భగవాన్ యొక్క అసలు విగ్రహాన్ని ఔరంగజేబ్ పాలనలో కాపాడడం కోసం మందిరం నుంచి రాజస్థాన్ కరౌలీకి మార్చారు. ప్రస్తుతం ఆ ప్రతిమ యొక్క ప్రతిరూపం మందిరంలో ఆరాధిస్తున్నారు. ఈ మందిరాలలో ఉన్న వి విగ్రహాలను ఔరంగజేబ్ పాలనలో కాపాడడం కోసం ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దగ్గర దాచిపెట్టారు. బాంకీ బీహార్లో ఉన్న ఆలయంలో ఉన్న విగ్రహాన్ని బృందావనం నందలి కనుగొన్నారు. బాంకీ బిహార్ యొక్క ప్రతిమ నిధివన్లో నింబార్క సంప్రదాయానికి చెందిన గోపకృష్ణ భక్తుడైన స్వామి హరిదాస్చే కనుగొనబడింది. రాధా వల్లభ మందిర్ సాంప్రదాయం, రాధావల్లభ సాంప్రదాయం ప్రకారం దీన్ని నిర్మించారు. ఈ పవిత్ర స్థలంలో రాధారాణి యొక్క కిరీటాన్ని శ్రీకృష్ణుని ప్రతిమ పక్కన ఉంచుతారు. మనము ఇంతకుముందు రాధావల్లభ టెంపుల్ దర్శనం చేసుకున్నాము. జైపూర్ మందిర్ అని మహా జైపూర్ మందిర్ ఉంటుంది. ఇది పద్ పంతొమ్మిది వందల పదిహేడులో జైపూర్ మహారాజాచే నిర్మించబడింది. ఎక్కువ శృంగారమైన సంపన్న దేవాలయం. అసమానమైన పనితనంతో చలువరాతిపై అందంగా చేతితో చెక్కబడింది. ఈ మందిరం రాధామాధవులకు అంకితం చేయబడింది. మేము ఈ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోలేదు, చాలా దూరంలో ఉందని. మేము రాధా రమణ్ మందిర్ వెళ్ళాము.
మనం ఇప్పుడు చూస్తుంది రాధా రమణ్ మందిర్. వృందావనంలో ఎంతో అద్భుతంగా చెక్కబడి ప్రత్యేకించి గోస్వాములచే పూజలు జరుపుతున్న దేవాలయంలో ఇదొకటి. రాధారాణితో పాటు కృష్ణుని అసలు శాలిగ్రామ దేవతా విగ్రహం గల సాధనాలు ఇప్పటికీ ఇక్కడ ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా షాజీ మందిరం, రంగ్జీ మందిర్ ఉంటాయి. ఇవి కూడా చాలా ప్రాముఖ్యత కలిగిన ఆలయాలు. గోవిందదేవ్ టెంపుల్, రాధా దామోదర్ మందిర్, శ్రీ మా కాత్యాయని మందిర్ కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన ఆలయాలు. మనం ఇప్పుడు చూస్తున్నది నిధి వన్. ఇది సాయంత్రం ఐదు గంటల తర్వాత ఇందులోకి వెళ్ళనికి ఎవరికి ప్రవేశం లేదు. రంగ్ మహల్ అని ఉంటుంది, మీరు వీడియోలో చూస్తారు. ఆ మహల్లో మంచాన్ని అందంగా అలంకరిస్తారు. ఉదయం చూసే వరకు ఆ గదిలో వస్తువులన్నీ చిందరవందరగా ఉంటాయి.
ఇతిహాసాలతో ముడిపడిన దేశం మనది. అందుకే ఒక్కో ప్రాంతానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. వాటిలో ముఖ్యమైనది బృందావనం. ఇందులో నిధివన్ ఆలయానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఏటా శ్రీకృష్ణ జన్మాష్టమి ఇక్కడ ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. కృష్ణుడు అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది గోపికలే. బృందావనంలో కృష్ణుడు నిత్యం వందలాది గోపికలతో రాసలీలలో మునిగి తేలేవాడట. ఆ ప్రాంతం ఇప్పటికీ ఉనికిలో ఉంది. అదే నిధివన్. ఉదయం వేళలో భక్తులు నిధివన్ని సందర్శిస్తారు. కానీ సాయంత్రం ఐదు తర్వాత ఆ పరిసరాల్లోకి అడుగు పెట్టకూడదు. ఎందుకంటే రాత్రి వేళలో ఇప్పటికీ అక్కడ శ్రీకృష్ణుడు గోపికలతో ఆటలాడుతాడంట. వినేందుకు ఇది చిత్రంగానే ఉన్నా స్థానికులు మాత్రం దీన్ని బలంగా నమ్ముతారు. నిధివన్ దర్శించుకొని చాలా రద్దీగా ఉంటుంది. దర్శించుకొని మేము లస్సీ తాగి ఇక్కడ పాల పదార్థాలు చాలా బాగుంటాయి. మీరాబాయి టెంపుల్కి వచ్చాము. నిధివన్కి దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ మీరాబాయి పదకొండు సంవత్సరాలు ఉందని ఇక్కడ స్థల పురాణం. ఈ టెంపుల్ని దర్శించుకొని మేము మళ్ళీ రాధా దామోదర్ టెంపుల్కి వెళ్ళాము. మనం చూస్తున్నది ఇది రాధా దామోదర్ టెంపుల్. మనం ఇప్పుడు చూస్తుంది రాధా దామోదర్ మందిర్. ఇది సేవా కుంజ్లో ఉంది. దీన్ని జీవ గోస్వామిచే స్థాపించబడింది. శ్రీ రాధా దామోదర్ల దేవతామూర్తులు ఇక్కడ ఉన్నాయి. ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద యొక్క భజన కుటీర్ కూడా మనం ఇక్కడ చూస్తాము. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి పరదా వేస్తూ తీస్తూ స్వామిని మనకు చాలా బాగా చూపిస్తారు. మేము వెళ్ళిన టైంకి ఇక్కడ హారతి ఇస్తున్నారు. చాలా బాగా దర్శనం జరిగింది. ఇక్కడ దర్శనం చేసుకొని మేము బయటికి వచ్చాం. మీరు ఎక్కడి నుండి వచ్చినా మధురలో దర్శనం చేసుకొని బృందావనం చేరుకొని అక్కడ హోటల్ తీసుకొని బృందావనంలో సాయంత్రం టైం అయితే ఇస్కాన్ టెంపుల్, ప్రేమ్ మందిర్ దర్శించుకోండి. ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా మీరు బయటికి వచ్చి ఫస్ట్ బాంకి బిహారీ టెంపుల్ దర్శించుకోండి. బాంకి బిహారీ దగ్గరలోనే Radha Vallabh temple, Radha Raman temple, Radha Manohar temple ఇవన్నీ ఉంటాయి. రాధా దామోదర్ టెంపుల్ ఇవన్నీ దగ్గర దగ్గర సందుల్లోనే ఉంటాయి. షాప్ వాళ్ళని అడుగుతూ మనం వెళ్ళొచ్చు. తర్వాత వీటి దర్శనం తర్వాత నిధివన్కి వెళ్ళండి. నిధివన్ ఎప్పుడు చాలా రద్దీగా ఉంటుంది. నిధివన్లో దర్శనం చేసుకొని తర్వాత మీరు లెవెన్ లెవెన్ ట్వెల్వ్ కల్లా అక్కడ ఆలయాలన్నీ క్లోజ్ చేసేస్తారు. మీరున్న హోటల్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. లేదా యమున రివర్ నది పక్కన చాలా ప్రదేశాలు ఉంటాయి చిన్న చిన్నగా, అక్కడి ఆ ఘాట్ల వద్దకు వెళ్ళి మనం చూడొచ్చు. బృందావనంలో ముఖ్యంగా Banke Bihari temple, Radha Vallabh temple, Radha Manohar temple, Radha Raman temple, Radha Damodar temple, ISKCON temple, Prem Mandir, Nidhivan, Jaipur Mandir ఇలా చాలా ప్లేసెస్ ఉంటాయి. కొన్ని నడుచుకుంటూ వెళ్ళి చూడొచ్చు, కొన్ని ఆటోని మాట్లాడుకొని అందులో తీసుకెళ్తారు వాళ్ళు, అలా వెళ్ళి అయినా చూడొచ్చు. మీరు ఆటో మాట్లాడుకున్నప్పుడు వాళ్ళతో ఏ టెంపుల్స్ చూపించాలి, ఎంత టైం అయినా చూపించాలి అని ఖచ్చితంగా మాట్లాడుకోండి. ఇక్కడ వీళ్ళు చాలా మోసాలు చేస్తారు. యమునా నది చూసి ఆటో మాట్లాడుకొని మదన్ మోహన్ టెంపుల్, షాజీ మందిరం, రంగ్జీ మందిర్, గోవిందదేవ్ టెంపుల్, కాత్యాయని మందిర్, శ్రీ రాధా రాస్ బిహారీ అష్టసఖి టెంపుల్, ఇలా ఈ టెంపుల్స్. మళ్ళీ అక్కడ అమ్మవారిది వైష్ణోదేవి టెంపుల్ అయిన చార్ధామ్ టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా నిర్మిస్తున్న చార్ధామ్ టెంపుల్కి దగ్గరలోనే చంద్రోదయ మందిర్ అని కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది, వెళ్ళి దర్శించుకోండి. ఇక్కడ మెయిన్గా బాంకీ బిహారీ కంపల్సరీగా దర్శనం చేసుకోండి. నిధి వన్. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. అందరూ రాధే కృష్ణ అని కమెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank.